South India Shopping Mall festival and wedding celebrations సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్.
ఏమే కృష్ణవేణి, నా మాటనువే ఆడి మాటని వెళ్ళిపోతావుటే.
నేనేం విన్ను, నాకేం చెప్పకండి.
ఏమే కృష్ణవేణి వెళ్ళిపోతా.
చివా.
ఏంటి దత్తుడు, నీ పెళ్ళం మళ్ళీ అలిగి పుట్టింటికి వెళ్ళిపోతుందా?
ఇగో ఈ ఎదవ వల్లే.
నేనేం చేశానండి బాబు?
మా ఆయన మంచోడేనా అని అడిగితే ఏం చెప్పారు నువ్వు?
నేనేం చెప్పానండి? అయ్యగారు చాలా మంచోళ్ళు, వాళ్ళ ఫ్రెండ్స్ తో బార్కి వెళ్ళినా లేదా అమ్మాయిల దగ్గరికి వెళ్ళినా కూడా ఆయన డబ్బులు ఇచ్చేస్తారని చెప్పానండి.
ఇందులో మంచి ఎక్కడుందిరా?
నువ్వు చెడు తప్ప మంచి ఎప్పుడు చేసావు? ఏడోకు ఆ పెచ్చమాలోకం మర్చిపోయి మధ్యాహ్నానికి మళ్ళీ వచ్చాను.
అదే కదా బాధ, పుట్టిల్లు ఊళ్ళో ఉండడంతో పొద్దున్న నెల సాయంకాలం వచ్చేస్తుంది. ఓ నెల రోజులు రాకపోయినా బాగుండు.
ఈడికి చెప్పిన గోడకి చెప్పిన ఒకటే.
ఎవరి తాలూకా బాబు?
తాలూకా ఏంటండి?
అదే ఎవరింటికి వచ్చావని.
సుబ్బయ్య చౌదరి గారి ఇంటికి.
మా బామ్మర్దే, ఆడికేమవుతాడు నువ్వు?
ప్రస్తుతానికి ఏమీ కాను. ఆయన ఇల్లు ఎక్కడో చెప్తారా?
అయ్యయ్యో, ఒక్క 2 నిమిషాల ముందు వస్తే మా అమ్మగారు తెలియదు కదా మీరు.
పర్లేదు, ఇల్లు ఎక్కడో చెప్పండి, నేను వెళ్తాను.
బాల్ ఉల్లి అబ్బాయి గారి ఇంటి పక్కనే, గోళ్ళ చిట్టి అబ్బాయి గారి ఇంటి పక్కనే, పక్క పక్కనే
బోళ్ళ బుల్లెబ్బాయి గారి ఇల్లు ఎక్కడా? ఆ రెండిల్లు ఎక్కడా? అక్కడికి ఎలా వెళ్ళాలండి?
నడిచి.
అబ్బా, అసలు ఎటు వెళ్ళాలని అడుగుతున్నానండి.
ఓ అదా, తిన్నగా ఎల్లు వెళ్ళావు కదా, అక్కడ కుడిపక్క సందు వస్తుంది. వచ్చింది కదా, ఆ సందు 100 అడుగులు వేసావు కదా, అక్కడ చిరంజీవి గారి పోస్ట్ లాంటి నీ ఇల్లు వస్తుంది, అక్కడ ఆక్కో.
అది తడికి చచ్చేది ఇల్లండి. మా దత్తు గారి చిన్న ఇల్లు.
ఒరేయ్ డీటెయిల్స్ చెప్పుకో. కుర్రోడు అసలు షార్ప్గా టక్కువ ఎక్కువ చేసుకుని పసి కడితే పోటీకి వచ్చేస్తాడు. మన సచివత అసలు స్పీడ్ మనిషి.
అది కరెక్ట్.
అక్కడి నుంచి ఓ 10 అడుగులు ఎత్తే
ఓ గోడ వస్తుంది, వచ్చింది కదా, అక్కడ ఒంటెలు పోసుకో. పోసుకున్నావు కదా, కుడెంపుకి తిరిగి 4 అడుగులు ఎత్తే సోడా కొట్టు కిట్టిగడ కిల్లి కొట్టు ఉంటది, ఉంది కదా, అక్కడ నిమ్మ సోడా తాగు.
ఆయన అకౌంట్ నువ్వు తాగేద్దావునా?
నీలాగా నేను బేవర్ శాతం కాదు, తల తొక్క లేకుండా ఇలాగ అడ్రస్ చెప్పేది.
నువ్వెన్ని చెప్పు, నా పెళ్ళం కంటే ఈ తడికలు చచ్చిపోతే నేనంటే ప్రాణం ఇచ్చేద్దరా.
మీకున్నంత ఆస్తి నాకు కూడా ఉంటుంది, నాకు ఇచ్చాడండి.
చచ్చా, అది అలాంటి తప్పుడు మనిషి కాదురా. అదిగో చూడు, పరాయి మగవాడు ఎవడో లోపలికి తొంగు చూడడానికి కూడా వీలు లేకుండా తలుపులు ఎలాగేసుకుందో.
పారాయి మగోళ్ళు లోపల ఉన్నా కూడా తలుపులు అలాగే వేసుకుంటారు.
ఓరి నీ ఎవ ఎదవ డౌట్ పెట్టావు కదరా. పద చూద్దాం లోపల ఎవడన్నా ఉన్నాడేమో. ఏమే సత్యవతి, సత్యవతి.
మీరా?
ఏ వేరే ఎవరో ఇంకో తలుపు తీసావు కదా,
వేరే వాళ్ళైతే ఈ తలుపు ఎందుకు తీస్తాను?
దొడ్డు తలుపు తీస్తావా?
కిటికీ తలుపు తీస్తాను.
చెప్పానా తప్పుడు మనిషి కాదురా అని.
మీరేంటి ఈ టైంలో వచ్చారు?
ఈ టైంలో ఇంకెవరన్నా రమ్మన్నావా? అబ్బా,
నోరు ముయ్యి. మా ఆవిడ పెట్టడుగు పుట్టింటి పోయింది.
ఎప్పుడు ఇలా చేతులు ఒప్పుకుంటూ రావడమేనా? గొలుస్తే ఇస్తున్నారు ఏది?
అది కోతలు అయిపోగానే చేయించేస్తాను.
అన్నీ కోతలే.
రేయ్
పోయినసారి ఊడుపులయ్యాక అన్నారు, ఇప్పుడు కోతలా? అవగానే
ఉప్పున ఉప్పులు అంటారు.
లోపలికి రండి.
వస్తున్నాడు వస్తున్నాడు. అమ్మా
నిన్ను కాదు నన్ను. నువ్వు బయట కుక్కతో ఆడుకో.
మీరు లోపలికి రిలాక్స్ అవ్వండి.
లోపల ఏం చేయాలో నాకు తెలిసిలేరా.
ఇక్కడ దగ్గుతున్నాం వినపట్టలేదా?
నువ్వు దగ్గితే నాకేంటి, తుమ్మితే నాకేంట?
ఎట్టకారం ఎక్కువైంది నీకు. ఓ పెరక తల తిప్పి మొక్కల్లోకి సుత్తే నీ సొమ్మేం పోయిందో.
నువ్వేమైనా అవినాష్ శ్రీవా, ఆర్తి అగర్వాల్వా గుడ్లా బిగించి చూడడానికి?
ఈ మధ్య నీ కళ్ళు కనపట్టలేదురా.
ఎవడ కళ్ళాడు కనపడవు, అద్దంలో చూసుకోవాలి.
కళ్ళజోడు బాగుంది, ఎక్కడదని అడిగావా?
అడ్డే కళ్ళజోడు భలే ఉందిరా, ఎక్కడిది?
ఆ పాతూరు బుల్లెంకమ్మ మొగుడు దగ్గర లాక్కున్నాను. మనకు 16 ముప్పావుల బాకీ ఆడు.
నీ దగ్గర అప్పడాల్సిన దరిద్రం అడిగేందుకు కట్టిందిరా?
అప్పు కాదా, 67 బిందెలు బాకీ ఎట్టాడు. డబ్బులు అడిగితే ఎలా రేపు అని సొల్లు కబుర్లు అన్ని చెప్పి గంట తర్వాత సవట అని తిట్టాడు.
ఆ మాట అన్నాను కడిగి అంతసేపు ఎందుకు కట్టిందిరా?
ఏమో మరి ఎదవకి దాంతో బాగా కోపం వచ్చేసి నీ దిక్కున్న చోట చెప్పుకోనేదో లాక్కున్నా. ఎండలో నడిసి నడిసి కాళ్ళు బొబ్బలెక్కిపోతున్నా. ఇది ఎట్టుకుంటే కథ చల్లగా ఉంటదని.
ఓహో, కాళ్ళు కాళ్ళైతే కళ్ళకు జోడెట్టుకోవాలన్నమాట.
మరే బాగా సూట్ అయిందా నాకు?
బాగా. నువ్వు కళ్ళజోడెట్టడం చూసి ఇంకో 7 తరాల వరకు మన ఊర్లో ఎవడ కళ్ళజోడెట్టడా.
అది గది మన లెవెల్. అయ్యి బాబాయ్ బాగా సేకటడిపోయింది.
అదేంటంటే అన్సడన్ బ్రేక్ వేశారు?
ఈ స్పీడ్ బ్రేకర్ ఎవర్రా?
అదా తడిగిల సత్యవతి.
తడికి వ్యాపారం చేస్తున్నా.
తడికి చాటు వ్యాపారం చేస్తుంది.
అయితే మనం కూడా ట్రై చేయొచ్చు.
ఏంటి మీకు వీక్నెస్ కూడా ఉందా?
అది లేకపోతేనే పెద్ద వీక్నెస్.
ఆహా,
ఈరు బాబు, ఎవరీరు?
ఈరు
I'm NV Sastry, marriage bureau MD.
Marriage నాకు పని లేదులేండి.
ఇంకేదన్నా పని ఉంటే చెప్పు, చేసి పెడతాను.
మీ కార్డు ఉంటే ఇవ్వండి, ఖాళీగా ఉంటే కబురెడతా.
ష్యూర్. <laughs> ఇదిగో, ఇది నా విజిటింగ్ కార్డు, దీని మీద నా ఫోన్ నెంబర్ ఉంటుంది, తీసుకో.
ఇదేంటి? ఇంకో 2 కార్డులుంటే ఇవ్వండి, సేఫ్టీగా ఉంటాయి.
ఓకే.
వస్తా.
నా కార్డు జన్మ ధన్యమైంది.
మీ జన్మ చితాభస్మం అవుతుంది దాన్ని పెట్టుకుంటే.
జలసియా?
పదండే.
శంకరా, ఎక్కడో పాము బుస కొడుతున్నట్టుంది. కొంప తీసి బిందులో గందూరిందా?
పాం కాదు బాబురావు, నేను.
నువ్వా? నువ్వు పాము కంటే డేంజరు. అయినా ఇష్యూ ఇష్యూ అంటూ అదేం పిలుపు? ఏమంటే బాబురావు గారు అని పిలవచ్చుగా.
పక్కనే ఉన్నావుగా, అరవడం ఎందుకని?
సర్లే, మ్యాటర్ ఏంటో చెప్పు.
ఊరోళ్ళందరికీ నీళ్ళొస్తున్నావు, నాకు 2 బిందెలు పోయొచ్చుగా.
నీ గోదావరి నీళ్ళెందుకు, ఈ గేదెల చెరువు నీళ్లు చాలు.
అమ్మో, గ్లామర్ పోదు.
అబ్బో, అయినా నీకు నీళ్లు వేయడానికి, నువ్వు నీళ్లు వేసుకునేలా చేయడానికి ఆ దత్తుడు ఉన్నాడు కదా.
ఆయనతో నీళ్లు వేయించుకోవడం బాగుండదుగా. నువ్వు పోస్తే నీకు నేను డబ్బులు ఇస్తాను.
నువ్వు డబ్బులు ఇచ్చినా కూడా నీలాంటి బ్యాడ్ లేడీకి నేను నీళ్లు వేయను.
నేనేం బ్యాడ్ లేడీని కాదు, వెరీ గుడ్ లేడీ.
గడిచి గుడ్డేం కాదు, అసలు నీ వల్లే మన ఊరికి బ్యాడ్ నేమ్ వచ్చేస్తుంది. బ్రాహ్మణగూడెం సంతకెళ్ళినా, ఆ తాడేపల్లిగూడెం సినిమాకెళ్ళినా నీ గురించి టాపిక్ అయిపోతుంది.
ఏం కాదు, ఈ ఊరికి గ్లామర్ వచ్చిందే నా వల్ల.
సర్లే ఎళ్ళు. ఇప్పుడు నేను నీతో ఇలా మాట్లాడడం ఎవరన్నా చూసారంటే నీకు నాకు ఏదో ఎఫ్ఐఆర్ ఉందని రూమర్స్ వచ్చేస్తాయి.
ఏంటి నీకు నాకునా?
కాదేంటి మరి, నీకు మొగుళ్ళు లేడు, నాకు పెళ్ళం లేదు అనుకోరా మరి.
ఏంటి కోడల పిల్ల, అప్పుడే కాబోయే మొగుడినేసుకు ఊరంతా తిరిగేస్తున్నావు?
మా మ్యాచ్ ఎలా ఉందండి?
నేను క్రికెట్ మ్యాచ్లు చూడండి బాబు.
ప్యాకెట్ మ్యాచ్లు చూస్తుంటారు.
క్రికెట్ గురించి కాదండి, నేను అడుగుతుంది మా జంట గురించి.
ఓ అదే, పౌరాణిక డ్రెస్ వేసుకుంటే కృష్ణ భగవాను సత్యభామలా ఉంటారు.
ఇంకా నయ్యం తడికలు చచ్చిపోతే కృష్ణ భగవాన్ లాగా ఉంటారని లేదు. అబ్బా,
సింపుల్ గా సిలకా గోరింకల్లా ఉన్నారు.
సిలకా గోరింకా పెళ్లి చేసుకో తెలుసా మీకు?
అంటే తడికలు సత్యవతి నా టైపా? ఇదిగో కృష్ణవేణి, కృష్ణ నా మాట వినవే.
నేనేం విన్ను, నాకేం చెప్పదు.
అది కాదే,
నిన్నేగా వచ్చింది, అప్పుడే వెళ్ళిపోతుందా మళ్ళీ?
నిన్న పొద్దున్నే వెళ్ళి నిన్న సాయంత్రం వచ్చేసారు. ఇవాళ పెసగా వెళ్తున్నారు మళ్ళీ.
మన ఊరు కరెంట్ లాగే వస్తా ఉంటది పోతా ఉంటది.
ఒరే బాబురా, నువ్వు చెప్పరా, ప్రేమించడం నేరమా?
అది నేరం ఎందుకు అవుద్ది?
నువ్వు కాదు నేను.
నీ మాట చెప్తున్నాను.
మరి చూడు, నేను ఆ తడికలు చచ్చేదని ప్రేమించని చెప్పి అలిగి వెళ్ళిపోతుంది.
అందుకు కాదులేండి, రాత్రి సెకండ్ షోకి ఈవిడ తీసుకెళ్లకుండా తడికలు చచ్చేది తీసుకెళ్లారు కదా అందుకు.
మరి నన్ను ఏం చేయమంటారా? అదేమో ఫ్యామిలీతో చూసే సినిమా కాదు, అందుకనే దాన్ని తీసుకెళ్ళాను.
నిన్ను మన ఊరు గేదెల చెరువుని బాగు చేయడం ఎవడి తరమో కాదు.
ఈడొకడు లింకులు లేకుండా మాడతాడు.
బండి స్టార్ట్ అవట్లేదు, చెయ్యేసి తోయరా.
ఏమయ్యా, నీకు అసలు బుద్ధి ఉందా లేదా? మా దత్తుడు అంటే ఏంటనుకున్నావు? మళ్ళీ పువ్వు ఈ ఊరికే గవర్నర్ లాంటి మనిషి ఆయన. ఆ దగ్గర అసిస్టెంట్ గా పని చేస్తున్నాడు. ఈతలు తీసుకుంటూ నేనే ఇప్పుడు పని చెప్పలేదు దానికి. నువ్వు చెప్తావా? చెప్పారా?
బాగా కొట్టినా ఏదావా.
Sir, money?
ఎంత?
$20.
అంటే ఎంత మనకు తెలియదు, ఈ జేబులోనే తీసుకో.
Thank you, sir.
మంచిది, వెళ్ళరా. కారు జాగ్రత్తగా తోలు. అక్క అక్క, I going Hyderabad.
Yeah.
Ticket ఎక్కడ ఇచ్చింగ్?
Ваш билет?
Ticket itching.
Извините, я не знаю.
చాలదా పాపం, ఈడు కూడా మళ్ళా కొత్త అనుకుంటా. అయ్యి బాబాయ్, తలిపేసిందండి. అయ్యి ఆటోమేటిక్. అండి అండి, ఈ టికెట్ ఇంకో టికెట్ ఇస్తారంట కదండి, ఎక్కడండి?
What?
ఈ టికెట్ ముక్కెత్తే ఇంకో టికెట్ ముక్కెత్తారంటగా.
Sorry, I don't understand.
అమ్మా అమ్మా, ఇక్కడ టికెట్ బుకింగ్ కౌంటర్ ఎక్కడమ్మా?
Yeah. Sorry, we don't know. Cannot understand.
చూడటానికి అందరూ చదువుకున్న వాళ్ళ ఉన్నారు, ఒక్కరికి కూడా తెలుగు రాదు. ఏం ఊరు ఏం
ఇప్పుడే సింగపూర్ లో దిగాను. కనెక్టింగ్ ఫ్లైట్ కి ఇంకా గంట టైం ఉంది.
దొరికాడు ఈడవడ మన తెలుగుడే.
దిగ్గానే ఫోన్ చేస్తానే.
నమస్తే బెదరు.
నమస్తే.
నాకు నమస్తే చెప్తావేంట్రా?
అది వెళ్ళు, దానికి నా పర్మిషన్ ఎందుకు?
నేను హైదరాబాద్ వెళ్ళాలండి.
నిన్ను పర్మిషన్ ఎవడు అడిగారా?
అబ్బా, నిన్ను కాదు.
ఈ టికెట్ ఎత్తే ఇంకో టికెట్ ఇస్తారంట కదండి, ఎక్కడండి?
కౌంటర్ లో.
కౌంటర్ ఏంట్రా? నీకేమైనా మెంటలెక్కిందా?
ఇక్కడ నన్ను ఒకడు ఎన్కౌంటర్ చేస్తున్నాడు, నేను తర్వాత ఫోన్ చేస్తాను, పెట్టి.
ఏంటయ్యా నీ అల్లరి?
ఈ టికెట్ ఇస్తే బోర్డింగ్లో లాడ్జింగ్ నాకు వద్దండి, టికెట్ ఇస్తే చాలు.
బోర్డింగ్ పాస్ ఇస్తారు. అదే ఇస్తారు, వెళ్ళి ఆ కౌంటర్లో తీసుకో.
Thanks brother. నేను లగనంటే లగను, ఎందుకు లగాలి?
Sir, this is not your seat.
నాటు లేదు, సీటు లేదు, అందుకని ముందు వచ్చి కూర్చున్నాను. ముందు సీట్ కాలితే ముందు వచ్చి కూర్చోాలి కానీ కూర్చున్నాను. ల్యాప్టాప్ ఏంటి
Show me your boarding pass, sir.
అంటే ఏంటి? టికెట్ లేకుండా ఎక్కేసావునా? మేము టికెట్ తీసాం, ఇదిగో కాలితే చూసుకో.
Sir, your seat number is 16F. That one. Go and sit there.
చిచి, విమానాల కంటే మా ఎర్ర బస్సులే బెటర్, కూర్చుంటే లాపరావు.
ఇటు వస్తున్నాడు, కొంపది సీసీటీ కాదు కదా.
బెదరు,
ఏ ఏంటి అరుపు? కాస్త మెల్లగా మాట్లాడు.
నువ్వు కూడా హైదరాబాదేనా? చెప్తే నీ కూడా వచ్చావనుగా.
వస్తావనే చెప్పలేదు.
This is your seat.
ఓ, మా బెదర్ పక్కన ఇచ్చారా, మరీ మంచిది. ఏంటి బెదరు, టీవీయా? ఏది ఓ పాలు జెమినీ టీవీ ఈటీవీ పెట్టు, చూసి చాలా రోజులైంది.
ఇది టీవీ కాదు, ల్యాప్టాప్.
ఆహా,
Ladies and gentlemen, please fasten your seatbelts. Flight will take off now.
ఏంటంటుందా ఎర్రతోల్ది?
Flight take off అవుతుంది, సీట్ బెల్ట్ పెట్టుకోమంటుంది.
బెల్టా? మనకు అలాంటి అలవాట్లేవు, మనంతా మొలతాడే.
బెల్ట్ పెట్టుకోమంటుంది, ప్యాంట్ కాదు సీట్కి.
ఓహో,
అవును, ఆ కట్టేంటి?
ఇది కట్టు కాదు, డబ్బు మూట.
డబ్బు మూట.
విమానాల్లో జేబు దొంగలు ఉంటారని ఇక్కడ కట్ట. మీరు కూడా కట్టుకోండి, సేఫ్టీగా ఉంటది. అయ్య బాబాయ్, ఆ మాటలేంటి అంత చిన్న అయిపోయి?
ఒరేయ్, నన్ను చంపకురా.
కోప్పడికి బెదరు, మొదటిసారి విమానం ఎక్కాను కదా, తెలియక అడుగుతున్నాను.
ఇండియా నుంచి సింగపూర్ ఎలా వచ్చావు? మన సునామీలో కొట్టుకొచ్చావా?
ఆహా, లాంచ్లో వచ్చాను.
దాన్ని లాంచీ అనరు, షిప్ అంటారు.
అదే అదే. బెదరు, ఇది వస్తుంది ఎలాగా?
వస్తే పోసుకునిరా, దానికి కూడా నన్ను అడగాల?
పైనుంచి వెళ్తుంది కదా, కిందకి ఎలా పోసుకురావాలా అని. ఆ డ్రైవర్ని ఆపమంటే కొంత ఆపుతాడు రోడ్డు పక్కన.
వెనక టాయిలెట్ ఉంది, వెళ్ళు.
ఓ, ఆ ఏర్పాట్లు కూడా చేశారా? పోన్లే. బెదరు, పైనుంచి పోతే కింద మనుషుల మీద పడిపోద్ది కదా, ఎలాగా?
వర్షం అనుకుంటారులే, వెళ్ళు.
సర్లే. అమ్మయ్య, వేయకపోతే మధ్యలో మళ్ళీ ఎవరిని వచ్చి కూర్చుంటారు, ఎందుకు లేనిపోను గొడవ అన్నట్టు.
ఇదెందుకు?
ఇది కొత్త జేబురు, మళ్ళా కొత్త చూస్తుండే వచ్చేస్తాను. లక్కీగా మీకు నేను తగిలింది కాబట్టి సరిపోయింది, లేకపోతే బాగా బోరు కట్టేసేది కదండి.
అవునవును, నా అదృష్టం కొద్దీ తగులుకున్నావు.
బెదరు, ఇది ఇక్కడ పోసుకోవచ్చా?
హ్యాపీగా పోసుకోవచ్చు, అక్కడ టాయిలెట్స్ ఉన్నాయి, వెళ్ళు.
కాస్త నా పెట్టి చూస్తా ఉండండి, ఇప్పుడు వచ్చేస్తాను.
వీడొచ్చాడంటే మళ్ళీ తగులుకుంటాడు, జంప్ అయిపోవడం బెటర్.
Ticket ticket ticket. Master గారు ఎక్కడికి?
రాజమండ్రి 2 టికెట్లు, నాకోటి మా పెళ్ళంగారి కోటి.
ఇగో అమ్మా, మీరు ఎక్కడికి?
కంటిన్యూస్ గా 3 డేస్ డైటింగ్ చేసి జాగింగ్ చేసినంత వీక్నెస్ వచ్చేసింది. ఆ నసగడతో ట్రావెలింగ్ చేసి రాజమండ్రి వరకు పీస్ఫుల్గా వెళ్ళొచ్చు.
ఏంటి సార్ వెతుకుతున్నారు?
ల్యాప్టాప్ కనిపించట్లేదు.
ఎక్కడ పెట్టారు?
ఇరిటేటింగ్ క్వశ్చన్ వేయకండి సార్. ఎక్కడ పెట్టానో తెలిస్తే అక్కడే వెతుకుంటాను.
ఎక్కడన్నా మర్చిపోయి ఉంటారేమోనని.
ఎస్, ఆ నసగాన్ని వదిలించుకునే హడావిడిలో ఎయిర్పోర్ట్లోనే మర్చిపోయాను.
అయితే ఈ పాటికి కూడా మడతెట్టేసి ఉంటాడు.
వెళ్ళినా దొరకదంటారా?
ఇది అసలే హైదరాబాద్, ఖచ్చితంగా దొరకదు.
ఛ, తన ఫొటోస్ అన్ని మిస్ అయ్యాయి.
Right right.
Hold on, hold on, hold on.
ఈ దరిద్రుడు ఇక్కడ కూడా తగలంటాడే.
బ్రదరు ఎక్కడ ఉన్నావా? ఎయిర్పోర్ట్ లో పిలిచినా వినిపించుకోకుండా టాక్సీ ఎక్కేసావు. నేను పట్టుకోవడానికి ఈ లగేజ్ తో ఆ టాక్సీ వెనకాల పరిగెట్లేక చచ్చాను అనుకో.
ఏ ఇంత దూరం పరిగెత్తుకొచ్చి మరీ నన్ను తగులుకోవాలా?
చాచా అంతకాదు బ్రదరు, నీ మడత టీవీ అక్కడ మర్చిపోయావు, నీకు ఇద్దారని.
Thank you.
మళ్ళా మన thanks.
బాబు నువ్వు వస్తున్నావా చూస్తున్నావా?
ఇది ఎక్కడికి వెళ్తుందండి?
రాజమండ్రి.
అయ్యి బాబాయ్, నీకు కూడా రాజమండ్రి రావాలండి బాబు. ఓ టికెట్ బొక్కెట్టండి.
ఉండు, నేను ఇస్తాను డబ్బులు.
భలే మీరు ఇవ్వటం ఏంటి? ఇదిగోండి.
బ్రదర్ రా, సీట్ ఖాళీగానే ఉంది.
పర్లేదండి, నేను వెనకాల కూర్చుంటా, మళ్ళీ మీకు ఇబ్బంది.
ఇబ్బంది ఏం లేదు, రా కూర్చో.
Right right.
మొత్తం ఎంత అయింది?
12 రూపాయలు అయిందమ్మా.
ఏమండి, అతనికి 12 రూపాయలు ఇచ్చి పంపించండి.
అలాగే.
అయ్యగారు, నిన్న తడికిల సత్యవతి కూడా 20 రూపాయలు కూరగాయలు తీసుకుందండి. డబ్బులు అడిగితే మీ దగ్గర తీసుకోమంది.
అంటే దాంతో తిరగడం మీరు ఇంకా మారలేదన్నమాట.
అయ్యి బాబాయ్ మానేశానే, 4 రోజుల నుంచి అసలు తన ఇంటి వైపు వెళ్ళలేదు. చెప్పారా?
అవునండి అమ్మగారు, అసలు ఈ 4 రోజులు చాయ్ వెళ్ళలేదు. కాకపోతే తడికిల సత్యవతి 2-3 సార్లు మన సావిట్లోకి వచ్చింది.
అదిగో చిచ్చి, ఈ జన్మకు మీరు మారు.
అది అందుకు రాలేదే, చెప్పులో ముళ్ళు కూర్చుంటే తీయడానికి వచ్చింది.
బొంకకండి, ఇంకొక క్షణం కూడా ఈ కంపలో ఉండను.
ఇదేంటిది కొంపలో ఉండని చెప్పి ఇంట్లోకి వెళ్తుంది.
పెట్టి తెచ్చుకోవద్దు. వెళ్ళిపోతారు, సర్ది రెడీగా ఉంది.
ఏమండోయ్?
ఏ?
ముందు నన్ను పంపించండి, బేరాలు చూసుకోవాలి.
దరిద్ర కొట్టేదవా, నీ మూలంలో వచ్చింది ఈ దరిద్రం అంతానే. ఇదిగో దీని 12, దాన్ని 20 తీసుకో.
చెల్లలేదు.
ఆ బ్యాలెన్స్ దాని కూరగాయలు ఇచ్చే, సాయంకాలం వస్తా అని చెప్పు.
అలాగే.
అదిగో అదిగో, సంబంధం లేదంటూనే దాని కూరగాయలకి డబ్బులు ఇచ్చేశారు.
రేపటి కూరగాయలు కూడా డబ్బులు ఇచ్చేశారు.
అది కాదే, లాభం లేదు. ఆ తడికల సత్యవతి ప్రాబ్లం పెర్మనెంట్ గా సాల్వ్ అవ్వాలంటే ఒకే ఒక మార్గం ఉంది.
దాన్ని వదిలేయడమా?
కాదు, దాన్ని నీకిచ్చి పెళ్లి చేయడం.
మరి ఆ తడికల సత్యవతితో నాకు పెళ్ళ? నేను మీకు మరీ అంత యాప్లో కనపడుతున్నానండి?
చెప్పేది పూర్తిగా నెహ. నువ్వు దాన్ని పెళ్లి చేసుకున్నావు అనుకో, అప్పుడప్పుడు నీతో ఏదో పని ఉన్నట్టు వచ్చి వెళ్ళిపోతాను. నా పెళ్ళానికి అనుమానం రాదు. ఎలా ఉంది ఐడియా?
దారుణ, అది దారుణంగా ఉందండి. నేను జీవితాంతం బ్రహ్మచారిగానే ఉండిపోతాను, కానీ ఆ తడికల సత్యవతిని మాత్రం చేసుకోనండి, చేసుకోను.
ఏ నీకు దానికన్నా గొప్ప సంబంధం వచ్చేద్దా? జస్ట్ క్యాడర్ పెట్టి తప్పిస్తే దానికి ఏం తక్కువ? నేను కూర్చోబెట్టి పెంచు.
ముందు కొంచెం కాపలాగా తలుచుకుంటే ఏడుపు బాబు.
ఈడితే పెళ్ళి అంటే అది ఎడుతుంది అనుకున్నాను, ఈడు ఎడుతాడేటి?
కుక్కను కాదు మిమ్మల్ని.
నిన్ను అనుకున్నానులే.
అత్తయ్య బాగున్నావా?
నువ్వా? ఎందుకొచ్చావు?
కృష్ణవేణి తీసుకెళ్దామని.
నేను రాను.
అది కాదే, భోజనానికి చాలా ఇబ్బందిగా ఉంది, చెప్పారా?
అవునండి.
అవునే.
ఆ తడికల సత్యవతి ఊళ్ళో ఉంటే ఇబ్బంది ఉండేది కాదు, అది వాళ్ళ చెల్లి కూతురు పెద్ద మనిషి అని చెప్పి తోలేడెళ్ళింది.
తొర్రెడు కదా మిత్తుపాడు.
అదే అదే ఆ విషయం మీకు తెలిసి మళ్ళీ అడుగుతారేంటండి?
అసలు నీకు బుద్ధుందా?
బావా బాగున్నావా?
ఎందుకు రోజు నా చెల్లెలు నేర్పిస్తున్నావు?
నేను ఎక్కడ ఏడిపిస్తున్నాను బావా, అదే సంయమనం పాటించకుండా రోజు ఎడుతూ వచ్చేస్తుంది.
చూడు, నువ్వు మరోసారి ఆ తడికల సత్యవతి ఇంటికి వెళ్ళినా, నా చెల్లెలు నా ఇంటికి వచ్చినా, నేను నీ ఇంటికి రావాల్సి వస్తుంది.
భోజనానికా బావా?
బాధటానికి.
నీ ఎందుకు లేవా, నీకు అసలేం ఎందుకు, నేను చూసుకుంటానులే, రావే.
ఉండండి, పెట్టి తెచ్చుకుంటాను.
ఎందుకంటే రేపు ఎల్లుండి తడికల సత్యవతి వచ్చేది కదా.
వచ్చిదేవా నమ్మకం. దా.
నేను ఒప్పుకోనండి, ఈ పెళ్లి జరగదు.
ఇంతవరకు వచ్చా పెళ్లి జరగదంటే నా కూతురుగా ఏమవుద్ది? మీరే న్యాయం చెప్పండి అయ్యగారు.
ఆ అమ్మాయిని కోడలుగా చేసుకోవడానికి నీకేంట్రా అభ్యంతరం?
వాళ్ళు కుమ్మరోళ్ళు, మేము సాకలోళ్ళు అండి, ఎట్టా చేసుకోమంటారండి?
ఆ విషయం ఆ పిల్లతో తిరిగేటప్పుడు తెలీదా నీ కొడుక్కి?
ఎక్కడండి బాబు, నాకు తెలియకుండానే ఈ నా కొడుకు సీక్రెట్ గా సీక్రెట్ గా తిరిగేసాడండి.
చూడండి అయ్యగారు ఎలా మాట్లాడుతున్నాడో.
నేను చెప్తానుగా, నువ్వు బాగు.
వాళ్ళు ఆగుతారు కానీ ముందు నా గొడవ చూడు.
రేయ్, నీకేమైందిరా?
ఘోరమైన అన్యాయం జరిగిపోయింది. ఆ కత్తరోడు పెళ్ళం కామేశ్వరు లేదు, అది నా చేత 56 బిందెలు నీళ్ళు ఇచ్చుకుని 54 అబద్ధం ఆడేస్తాను. దాన్ని అర్జెంట్ గా ఇక్కడికి పిలిపించి ఇంత గడ్డెట్టిన డబ్బులు నాకు ఇప్పించు.
రేయ్, 100 రూపాయకి పంచాయతీయా?
10 రూపాయి అంటే అంత తేలిగ్గా ఉంది నీకు? అది ఇస్తే ఆ తొండం కొండయ్యగాడు హోటల్లో ఎంత ఇడ్లీలు రెండెట్టి ఇంత శనగపిండి చట్నీ వేస్తాడు. సాలెదరా అబ్బాయి అంటే ఇంకా ఎంత వేస్తాడు.
ఇదిగో ఆ డబ్బులు నేను ఇస్తాను, వెళ్ళు.
దాని డబ్బులు నువ్వివ్వడం ఏంటి? జనం ఏమనుకుంటారు? దానికి నీకు కనెక్షన్ ఉందనుకోరు. అసలే దాని ముగ్గురు కత్తర్లో ఉంటాడు.
నువ్వు నోరు మూసుకో. రేయ్, ఈ రోజుల్లో కూడా కులాలు మతాలు ఏంట్రా? ఇదిగో పిల్లలు ఇష్టపడ్డారు కాబట్టి బుద్ధిగా పెళ్లి చేసేయ్. కాదంటే నిన్ను కాదని లేచిపోయి పెళ్లి చేసుకుంటారు, పరువు పోద్ది.
మా బాగా చెప్పారు అయ్యగారు. అయ్యగారు చెప్పినట్టు చెయ్యి.
అలాగే.
రా బాబు. అయ్యగారు మీతో విషయం చెప్పాలి, ఒకసారి రండి.
ఏంట్రా?
రండి చెప్తాను.
ఎక్కడికి?
ఇదిగో నా గొడవ తేల్చకుండా వెళ్ళిపోతావేంటి? నీ వల్ల కాదంటే చెప్పు, నారా చంద్రబాబు నాయుడు గారి చేత రికమెండేషన్ చేయించుకుని ఢిల్లీకి వెళ్ళిపోతాను పెద్ద కోర్టుకి. దాన్ని మాత్రం వదలను నిన్నే.
ఒరే అన్నారా, తడికలు సత్యవతి సెల్ల స్పందించడం లేదట్రా.
మీరు అక్కడ గుర్తెట్టుకోండి.
ఏంటి?
బాళ్ళ బుల్రామయ్య గారి పాక అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా.
అంటే అది ఐటెం పేరు వెళ్ళిందంట.
పోకండి. గారపాటి వెంకటేశ్వర గారు పంపు సెట్టు కూడా అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియానే. ఎటు వెళ్ళిందో ఏటో. అంటే 10 మంది కావాల్సిన మనిషి కదండి.
ఓ నీయవా, లేని పోని రోడ్లు పెట్టావు కదరా. పద చూసొద్దాం. ఏంట్రా బాబురా కుక్కను పెంచుతున్నావా?
నాకే దిక్కులేదు, నేను కుక్కల్ని నక్కల్ని ఎందుకు పెంచుతాను?
అవునులే, అందరికి నీళ్ళు వస్తాగా, నువ్వు నీళ్ళు వేసుకోవు కదా, ఆ స్మెల్కి వచ్చేసి ఉంటది.
స్మెల్కి ఏం కాదు, సెల్లకి. మొన్న సెల్ ఫోన్ కొందరని షాప్కి వెళ్తే ఆడు ఏ ఫోన్ కావాలి అన్నాడు. అదే టైంలో హచ్చ అంటూ తుమ్ము వచ్చింది నాకు. ఓ హచ్చ అంటూ వెంటనే తీసి చేతిలో ఎట్టేశాడు. అప్పటి నుంచి తగులుకుంది ఇది నాకు. సిసి అన్నా కూడా కూ కూ అంటూ కూడా వచ్చేస్తుంది కానీ పోవట్లేదు.
అంటే నువ్వు ఎక్కడికి వెళ్ళినా విశ్వాసం వెనకాల ఉంటుందన్నమాట.
నువ్వు నా వెనకాల ఉన్నట్టు.
ఇదిగో శాస్త్రి, ఆ బిందెల బాబు వస్తాడు, సైడ్ ఇచ్చేయి.
ఏమన్నా పెద్ద పుడింగా?
ఈ ఊళ్ళో ఎదురులేని మనిషి, నా మాటిని అడి సైడ్ ఇచ్చేయి.
ఏమోనో ఎదురు వెళ్తాను, అడేం చేస్తాడో చూస్తాను.
సరే చూడు.
ఏ దారికి అడ్డంగా వచ్చావు, పక్కకి సావచ్చుగా.
ఏ నువ్వే చావచ్చుగా.
ఒకసారి పైకి చూడేముందో.
చూడక్కర్లేదు, ఆకాశం ఉంటది.
ఆ పైన కాదు, నన్ను ఎత్తి పైన బరువు బిందె మొత్తం.
ఆ మోసేవులే బోడి నీళ్లు.
ఏంటి బోడి నీళ్ళ? నీకు బోధించాల్సిందే.
భగవద్గీత
కాదు, నీళ్ల గీత. అసలు ఈ నీళ్లకున్న ఇలవేంటో నీకు తెలుసా?
ఏంటమ్మా?
పొద్దుట నీ పాసి ముఖం కడుక్కోవాలంటే ఈ బోడి నీళ్ళు కావాలి.
యా.
చెంబట్టుకుని నువ్వు గోదావరి గట్టుకెళ్ళాలంటే ఈ బోడి నీళ్లు కావాలి.
ఓకే.
నీ చెమట కంపు బాడీని కడగాలన్నా కూడా ఈ బోడి నీళ్లే కావాలి.
ఓకే.
కూరలోకి నీళ్లు కావాలి, ఎసట్లోకి నీళ్లు కావాలి, ఎక్కిళ్ళు వస్తే ఈ నీళ్లు కావాలి, దాహం ఎత్తే ఈ నీళ్లు కావాలి, వండం తినే ముందు సై కడుక్కోవడానికి, తిన్నాక సై కడుక్కోవడానికి కూడా ఈ బోడి నీళ్లే కావాలి. ఆఖరికి సత్య ముందు నీ గొంతులో పోయడానికి కూడా ఈ బోడి నీళ్లే కావాలి. ఈ నీళ్ల కోసం ఊళ్ళకు ఊళ్ళే కాదు, రాష్ట్రాలే తన్నుకు చేస్తున్నాయి. అటువంటి నీళ్ళని బోడి నీళ్ళు అంటావా?
ఓరి నాయను, నాకు మూర్చొచ్చేలా ఉంది.
మోర్చొత్తే నీ మొఖం మీద కొట్టడానికి కూడా ఈ బోడి నీళ్లే కావాలి.
పొరపాటున బోడి అన్న మాటకి 3 చెరువులు నీళ్లు తాగించావు కదయ్యా.
ఇదిగో ఇక్కడ కూడా నీకు ఈ నీళ్లే ఉపయోగపడ్డాయి చూసావా?
ఏండే తోలు తీరిందా?
బాగా. ఏరా ఏరా బాబు, నిన్ను ఇచ్చేస్తా అని చెప్పి మొన్న 500 అట్టుకెళ్ళా, ఇంకా తేలేదేరా.
నిన్న డబ్బులు అట్టుకునే తడికలు సత్యవతి ఇంటి దగ్గర చాలాసేపు నిలబడ్డానండి.
అంటే నువ్వు కూడా ట్రై చేస్తున్నావు దాన్ని?
కాదండి బాబు, మీరు అప్పుడు లోపల ఉన్నారు.
మరి తలుపు కొట్టి ఇవ్వచ్చు కదా.
బిజీగా ఉంటారు, డిస్టర్బెన్స్ ఎందుకని వెళ్ళిపోయానండి.
సరే, ఇప్పుడు ఎక్కడున్నావు? మనిషిని పంపిస్తాను.
నేను ఊర్లో లేనండి, ఉండి దగ్గర బొండాడు వచ్చాను.
అలాగా, ఊళ్ళోకి ఎప్పుడు వస్తావో?
ఓ వారం రోజులు పడుతుందండి, రాగానే ఇచ్చేస్తానండి.
కష్టపడి నువ్వు రావడం ఎందుకు కానీ నేనే వచ్చాను.
సార్ మీరు ఇక్కడ
సెల్ ఫోన్ ఉపయోగాలు బాబు.
కర్లో దునియా ముట్టిమే.
అంటే అమలాపురం.
ఏంటి తడుకులు సత్యవతి ఇంత లేటుగా వచ్చే పనిలోకి? ఇప్పుడు టైం ఎంత?
Sorry for the late year బాబు.
ఏంటండి మా లేడీస్ లేట్గా వచ్చారు పనిలోకి? రాత్రి సెకండ్ షో కానీ తీసుకెళ్లారా?
అబ్బే నేను తీసుకెళ్లేదు.
మీరు కాకపోతే ఇంక ఊళ్ళో మగోళ్ళేటి.
నువ్వు ముయ్యి నిప్పు. ఏమే కోతుంది బీరావచ్చు కదే.
అది ESPN లో క్రికెట్ వస్తుంటే చూస్తుండిపోయాను.
తడికిలక్క స్కోర్ ఎంత?
108 for 3.
సచినోడు ఆడుతున్నాడా?
లేదు, ఫస్ట్ ఓవర్ లోనే అవుట్ అయిపోయాడు.
అయ్యి సచినోడు సెంచరీ చేస్తాడనుకున్నాను.
చూసారండి, ఇంతకు ముందు శుభ్రంగా పనిచేసేవారు. అమెరికా పోయి వచ్చి టీవీలు చూడండి, జాగింగ్లు చేయండి, సెల్ ఫోన్ వాడండి అని చెప్పి ఊరిని పాడు చేశాడు.
హలో, ఎవరు?
అప్పా నేను సట్టోణ్ణి. మా తెల్లమచ్చ గేదెగా టెంపు వచ్చిందా?
లేదురా అబ్బిగా. ఏ కనిపెత్తలేదా?
లేదప్పా, నా సెల్ ఛార్జింగ్ ఎక్కువచ్చే లోపలే ఎటో వెళ్ళిపోయింది. ఆ టెంపు ఏమన్నా వస్తే ఓ ఫోన్ కొట్టు.
అలాగే.
ఆపండి మీ అదో ఫోన్లు. రేయ్ ఆపమని చెప్పనా? ఎవరిదరా ఎవరిదరా ఫోన్?
నీదే ఎక్కర్లో ఉంది.
ఇదిగా రేపు నుంచి ఎవరైనా పనిలోకి సెల్ ఫోన్ పట్టుకొచ్చారా పంపించేస్తాను అంతే. టైం ఎంతేనండి?
12 అవుతుందిరా.
కరెంట్ వచ్చేది, నీళ్ళు మోటార్ ఆన్ చేసుకొస్తా.
ఏండే ఓసారి అలా సాపట్టుకున్న చెరుకు తోటలోకి వెళ్ళి వచ్చేస్తారటే.
యా, పబ్లిక్ లీక్ అయిపోద్రా.
అబ్బే ఇప్పుడు ఎవరికి వెళ్దాం మరి?
ఏంటి సత్యవతి కొత్త రింగ్ స్టోనా?
అబ్బే మెసేజ్ స్టోను.
ఏయ్, నేను ఇక్కడ ఉండగానే నీకు ఎవడిచ్చాడు మెసేజ్?
మీకు ఒక్కడికే ఉందటి, ఊళ్ళో బోల్డు మందికి ఉన్నాయి సెల్ ఫోన్లు.
ఉంటే
నోకియా కనెక్టింగ్ the people.
ఇప్పుడు ఈ కనెక్టింగ్ ఏంటని ఇలాగ ఇవే
తీసుకో.
కమ్ టు పంప్ షెడ్. అమ్మని ఎవడిచ్చాడు ఇది?
నువ్వు చూసి నన్ను అడుగుతావేంటి?
ఈ నెంబర్ ఎరమకు పెడదండి.
ఆడవ్వ ఆడిచ్చాడా?
ఎల్లో తను ఏం పనుందో ఏంటో.
ఎవరి మీద ఎదవా?
ఏ బాబు?
ఆగవే, ఆగవే నీ యక్కమ్మ. నేను ఇక్కడ ఎదవనున్నాను చూడకుండా ఎగేసుకుపోతున్నావు.
మీరు ఎదవని
అది నేను చెప్పాను.
పెద్ద పాలేరు పిలిచినప్పుడు వెళ్ళకపోతే రేపు పనిలోకి పిలవడు.
అంటే ఎవడు పిలిచిన వెళ్ళిపోతావు అన్నమాట. ఇలా ఎన్నిసార్లు పిలిచాడు? ఎన్నాళ్ళుగా సాగుతుంది రంకు?
రంకేంటి?
వంకకో. ఆ నన్ను ఇక్కడి నుంచి వెళ్ళడం, మెసేజ్లు ఇవ్వటం, నువ్వు బయలుదేరి వెళ్ళడం,
మీ ముందే ఎలా జరుగుతుందంటే మీ వెనకాల ఇంకెన్ని మెసేజ్లు వస్తున్నాయో, అవుట్ గోయింగ్లు ఎన్నో, ఇన్కమింగ్లు ఎన్నో.
మరే చెప్పవే.
ఏమండి?
ఏంట్రా?
చిన్న పొరపాటు జరిగిపోయిందండి.
ఏంటి కమ్ టు పంప్ షెడ్ చిన్న పొరపాట?
అది కాదండి, మోటార్ తిరగలేదని మెకానిక్ పుల్లారకు మెసేజ్ ఇచ్చాను. పొరపాటున నెంబర్ తప్పు నొక్కేశాను.
నువ్వు పొరపాటు నొక్కినా ఇది మూవ్ అవ్వకూడదు కదా. ఏమన్నా నీకేంటి నాకే మండిపోతుంటని?
మరే అక్కడే నాకు మండింది. ఐడియా జీవితాన్ని మార్చే.
ఏంటో ఎలాగో.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.